సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం రాసలీలల ఏపిసోడ్లో ఒక ట్విస్ట్ చోటు చేసుకుంది. యాక్చువల్గా ఇటువంటి డిస్కషను అండ్ ఇటువంటి చర్చలు వీటిని బేస్ చేసుకుని రాజకీయాలు చేయాలనుకునే ఇటువంటి ఆలోచనలు ఇటువంటివి ఏవి రాజకీయాల్లో ఉండకూడదు. కానీ ఇక్కడ ఈ మహిళే భర్తతో కలిసి మీడియా సమావేశం పెట్టి ఆయన అత్యాచారం చేశాడు, నన్ను, ఆయన అధికారాన్ని ఉపయోగించారు అని చెప్పి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. కాబట్టి డెఫినెట్లీ ఇది ఒక సీరియస్ అంశమే. అయినా నెట్టింట రకరకాల చర్చ జరుగుతూ ఉంది. ఆమె ఫస్ట్ ఆయన అడిగినప్పుడు ఎందుకు ఇవన్నీ బయట పెట్టలే, రెండోసారి అడిగినప్పుడు ఎందుకు బయట పెట్టలే, వాళ్ళ భర్త ప్రెజర్ చేశాడు అన్నప్పుడు ఎందుకు అర్ధరాత్రి ఫోన్లు చేస్తున్నాడని చెప్పి ఎమ్మెల్యేని మా భర్త గట్టిగా అడిగాడు, అప్పుడు చెప్పా అని ఆమె ఎందుకు చెప్పింది, ఫస్ట్ 2 సార్లు ఎందుకు చెప్పలే, అసలు ఫస్ట్ 2 సార్లు ఏమైనా జరిగిందా లేదా, రకరకాలుగా నెటి ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి కదా, ఎవరి ప్రశ్నలు వాళ్ళకు ఉంటాయి కదా. నెటిజన్లు కానీ దీని మీద గట్టి గట్టిగా ప్రశ్నలు వేస్తూనే ఉన్నారు. అయితే ఫస్ట్ టైం అనుకున్నారు ఆ విధంగా, కానీ అంతకుముందు 2 సార్లు అయింది, 2 సార్లు నా మీద అత్యాచారం చేశారు, మూడోసారి పెన్ కెమెరా రికార్డ్ చేశారు ఆమె చెప్తే దాని మీద సరే నెట్టింట రకరకాల చర్చ జరుగుతుంది. పోనీయండి, తెలుగుదేశం పార్టీ ఆయన్ను సస్పెండ్ చేసింది. మరొకవైపు పోలీసులు ఆయన మీద అత్యాచారం కేసు పెట్టారు. ఆయన మీద పోలీసులు అత్యాచారం కేసు పెట్టి ఎమ్మెల్యేకి షాక్ ఇస్తే, ట్విస్ట్ ఇస్తే, పోలీసులకి ఈ బాధిత మహిళ ట్విస్ట్ ఇచ్చింది. ఈ రాసలీల ఎపిసోడ్లో ఉన్నటువంటి ఈ మహిళ ఆమె ట్విస్ట్ ఇచ్చింది. ఇప్పుడు అత్యాచారం కేసు పెడితే అత్యాచారం జరిగిందని చెప్పి నిరూపించి అంటే కావాలి కదా ఆధారాలు. అందుకని ఈమెను తిరుపతి ప్రసూతి ఆసుపత్రికి తీసుకెళ్లారట. అక్కడికి వెళ్ళిన తర్వాత సో ఆ నిర్ధారించుకోవాలి అత్యాచారం జరిగింది అని, సో పరీక్షలు చేయించుకోవాలి అని చెప్పి అంటే ఆమె లేదు, అక్కడ ఆసుపత్రికి వెళ్ళారంటే లేదు నేను చేయించుకోను అని చెప్పి తర్వాత చూసుకుందాం, మళ్ళీ వస్తాను, ఇప్పుడు కాదు అని చెప్పి పోలీసులు ఎంత చెప్పినా వినలేదట. వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతే పోలీసులు తెల్ల మొహాలు వేశారు, ఇప్పుడు ఏం చేయాలి అని. ఎమ్మెల్యే మీదేమో అత్యాచారం కేసు పెట్టారు. అత్యాచారం కేసు పెడితే దానికి ఆధారాలు కావాలి, మళ్ళీ ఆధారాలు చెరిగిపోతాయి కాబట్టి ఇక్కడ పరీక్షలు చేయించుకోండి అని తిరుపతి ప్రసూతి ఆసుపత్రికి తీసుకెళ్తే ఆమెమో లేదు నేను చేయించుకోనని చెప్పి వెళ్ళిపోయారట. మరి ఇప్పుడు ఏం చేయాలని చెప్పి పోలీసులు అయితే నిధి పట్టుకొని మళ్ళీ ఆమె ఏదో మాట్లాడుతూ ఉన్నారట. మరి అసలు ఏం జరిగిందో, ఈ మొత్తం ఎపిసోడ్ ఎక్కడ స్టార్ట్ అయిందో, ఈ మొత్తం ఎపిసోడ్ ఎక్కడ స్టార్ట్ అయ్యి పెన్ కెమెరా వరకు వచ్చిందో, ఆ పెన్ కెమెరా వరకు రావడానికి కారణం ఏంటో ఏందో ఇవన్నీ నిజంగానే.